హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజైతే మిర్చి సరుకులు అయితే నాన్ AC రకాలు 40,000 పైన అయితే రావడం జరిగిందండి. కొంత AC రకాలు కూడా పెట్టారు. ఈరోజు కొన్ని AC మిర్చి రకాలు, నాన్ AC మిర్చి రకాలతో పాటు ఈరోజు మార్కెట్ ధరలు, కొన్ని మిర్చి రకాలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్క రైతుకు కూడా అర్థమవుతుంది. మీరు చూస్తుంది AC మిర్చి అండి. రకం వచ్చేసి 341 AC మిర్చి, ఏసీలో పెట్టిన సరుకులు, రకం 341. క్వాలిటీ పరంగా మీరు చూసుకున్నట్టయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి, అంటే సైజు తక్కువైన రంగులు ఉంటాయి. ఏసీలో పెడతాం వల్ల రంగు ఉంటుంది. దీని ధర వచ్చేసి మీరు చూస్తున్న ఈ 341 రకం ధర వచ్చేసి 16,500, బెస్ట్ క్వాలిటీ కింద 16,500 జరిగింది. మీరు చూస్తుంది నాన్ AC మిర్చి షార్క్ అండి.
రాసుకో రాసుకో. 29 బస్తాలు.
నాన్ ఏసీ మిర్చి షార్క్, రంగు బ్రహ్మాండంగా ఉందండి. ఎన్ని సెకండ్ కోతలు, మంచి నాణ్యమైన మిర్చి 15,000 రూపాయలు జరిగిందండి షార్క్ మార్కెట్లో ఈరోజు. ఎక్కడన్నా 1-2 చోట్లే ఇట్లా క్వాలిటీ ఉన్న మిర్చి వస్తున్నాయి. రైతు సోదరులు గమనించాలా. నాన్ ఏసీ మిర్చి, AC non AC shark నాణ్యమైన మిర్చి ధర 15,000 రూపాయలు జరిగింది. మీరు చూస్తుంది AC మిర్చి అండి. AC మిర్చి రోమి 26 క్వాలిటీ చూడండి, డీలక్స్ క్వాలిటీ, సూపర్గా ఉంది క్వాలిటీ. అవసరం రైతులు అమ్మకాలకైతే పెడతాం జరుగుతుంది. మార్కెట్ ధర బాగుంటేనే అమ్ముతున్నారు, లేదా ఏసీలకి సరుకు తీసుకెళ్ళిపోతున్నారు. మళ్ళీ శాంపిల్ పెట్టి 1-2 బస్తాలు. ఈ 26 డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి 17,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది AC మిర్చి, ఏసీలో పెట్టిన సరుకులు. ఈ రకం మీరు బుల్లెట్ అండి. రకం చూస్తే బుల్లెట్ మీడియం సైజు, అంటే చిన్న సైజు, తలపర ఉంది, మీడియం సైజు మిర్చి 14,000 రూపాయలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. AC మిర్చి బుల్లెట్ మీడియం సైజు మిర్చి ధర 14,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. ఏదైనా ఏసీలో మిర్చి కొద్ది గొప్ప సరుకులు పెడుతున్నారు. మీరు చూస్తుంది నాన్ ఏసీ అండి. రకం వచ్చేసి 2043 బ్యాడ్గి టైప్, బ్యాడ్గి 2043 బ్యాడ్గి బెస్ట్ క్వాలిటీ మిర్చి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ, యూనిఫామ్ ఉండదండి. చూడండి, కొద్దిగా ఒక మిర్చి సైజు రకం తక్కువ, ఒకటి పెచ్చు. క్వాలిటీ పరంగా రంగు ఉంది కాబట్టి 12,000 రూపాయలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు.
2043. మీరు చూస్తుంది నాన్ AC మిర్చి రకం వచ్చేసి రోమి 26 నాన్ AC మిర్చి అండి. ఇందాక AC మిర్చి చూశారు, ఇది నాన్ AC రోమి 26 మీడియం మిర్చి. మీడియం చూడండి, తలపర తగులుతుంది మీకు, తలపర క్లియర్గా అర్థమవుతుంది వీడియోలో. తలపర మీడియం సైజు తక్కువ, రంగు తక్కువ, కొంచెం గ్రేడింగ్ కూడా ఫాల్ట్ ఉంది, మీరు గమనించవచ్చు. ఆకుపొట్టు పుల్ల నాన్ AC సీడు ఇవన్నీ కూడా మీరు చూడండి. 341, ఆర్మూరు, క్లాసిక్ ఈ రకాలన్నీ సీడ్ రకాలు. ఈ రకాలన్నీ కూడా పొద్దున మార్కెట్లో 7,000 కాడి నుంచి క్వాలిటీని బట్టి రంగును బట్టి 9,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. ఈ రకం మొత్తం సీడ్ రకాలేనండి, నాన్ ఏసీ సీడ్స్ మీడియం మిర్చి రకాలన్నీ కూడా ఇవన్నీ. ఈరోజు కొన్ని మిర్చి రకాలు మార్కెట్ ధరలు చూద్దామండి. కింద రేట్ ఎట్లా ఉంది, పై రేటు ఏ విధంగా జరిగింది. తేజ మనం చూసుకుంటే 12,000 కాడి నుంచి మొదలై 19,000 దాకా జరిగినాయండి నాన్ ఏసీ మిర్చి రకాలు. మార్కెట్ అయితే నాన్ ఏసీ స్టడీ మార్కెట్. ఇంకా 334 సూపర్ 10 నాన్ ఏసీ రకాలు రంగు ఉంటే సైజు ఉంటే సేల్స్ బాగుందండి, సేల్స్ పరంగా బాగుంది బ్రహ్మాండంగా. ఈ కింద రేటు చూసుకుంటే 10,000 కాంచి మొదలై హైయెస్ట్ రేటు 16,000 దాకా జరిగినాయి. ఇంకా రోమి 26 కూడా క్వాలిటీని బట్టి 12,000 కాడి నుంచి మొదలై 15,000 రూపాయల దాకా రోమి 26 క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే క్వాలిటీ దగ్గర దగ్గర ధర. ఇంకా ఆర్మూరు విషయానికి వస్తే లోయెస్ట్ కాకుండా ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగులుంటే 10,000 కాడి నుంచి 13,000 దాకా జరుగుతున్నాయి. కొంచెం డిమాండ్గానే ఉంది ఆర్మూరు మార్కెట్లో, సైజు తక్కువైన రంగు ఉంటే సేల్స్ ఉంది. ఇంకా 273 కుబేరా కూడా ఈ రెండు రకాలు ఇటు కందుకూరు వైపు వస్తున్నాయండి. 9,000 కాడి నుంచి మొదలవుతున్నాయి, 13,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. 273 కానీ కుబేరా కానీ సేల్స్ పరంగా బాగుంది. ఇంకా 341 విషయానికి వస్తే ఈ 10,000 కాడి నుంచి 14,000 దాకా భద్రాచలం జరుగుతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ క్వాలిటీలు తగ్గిపోయినాయి, ఉన్న క్వాలిటీలలో మంచి క్వాలిటీలు 14,000 దాకా జరుగుతున్నాయండి 10,000 కాడి నుంచి. అదే దేశవాళీ అయితే 11,000 కాడి నుంచి 16,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా బుల్లెట్ అయితే లోయెస్ట్ రేటు అంటే మీడియం క్వాలిటీ అనుకోవాలా, 10,000 కాడి నుంచి హైయెస్ట్ రేట్ అంటే డీలక్స్ క్వాలిటీలు 14,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా సింజెంటా బ్యాడ్గి వచ్చేసి లోయెస్ట్ రేటు 9,000, హైయెస్ట్ రేటు అంటే డీలక్స్ క్వాలిటీ 13,000. లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీ, హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీ. 9,000 నుంచి 13,000 దాకా సింజెంటా బ్యాడ్గి జరుగుతున్నాయి 5531. ఇంకా డీడీ కూడా క్వాలిటీలు అయితే పూర్తిగా తగ్గిపోయినాయి, వచ్చేయన్ని మీడియం క్వాలిటీలు. ఏదైనా క్వాలిటీ బాగుంది అంటే బెస్ట్ టైప్ అనుకుంటే 13,000. ఏసీలు అయితే పెడతలేదండి. కింద రేటు వచ్చేసి 8,000 కానీ జరుగుతున్నాయి. డీడీ కర్నూలు డీడీ 8,000.
ఇంకా 355 బ్యాడ్కి కూడా పెద్దగా క్వాలిటీలు రావట్లేదండి నాన్ AC రకాలు. AC రకాలు అయితే పెద్ద కనపడతలేదు కూడా. ఈ 355 బ్యాడ్కి లోయెస్ట్ అయితే 7, 8, 9, ఒక మాదిరిగా మీడియం అయితే 10,000 కానించి 13,500 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. 2043 ఇందాక చూసిన క్వాలిటీలో వస్తున్నాయి నాన్ AC రకాలకు సంబంధించి. ఇవి 11,000 కానించి 13,500 దాకా ఒక మాదిరి రకాలు జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. ఇంకా తాళండి, తేజ తాళైతే 7,000 కానించి 11,000 సహజంగా జరుగుతున్నాయి. ఎక్కడన్నా కొంచెం రంగు తాలుండి గ్రేడింగ్ చేయకుండా రంగు తాలు లాస్ట్ కోతలని తీసుకొస్తే 11,500 దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా అయితే 11,000 అనుకోవాలా, ఏదన్నా మంచి కనుగొలుపులు అయితే 11,500. ఇంకా సీడ్ తాలు అయితే 4,000, 45,000, 4,500 కానించి 7,000, 7,500 దాకా అయితే మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు కొన్ని AC మిర్చి రకాలు, నాన్ AC మిర్చి రకాలు, వాటి ధరలు ఈ విధంగా.